Welcome to RK Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో ఏలువాటు గొర్రెల రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, ఎంత కమ్ముడు పోతున్నాయి, వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. మరి మార్కెట్లో అయితే సరుకు అయితే యావరేజ్గా ఉంది, తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మధ్య రకంగా అయితే మార్కెట్కి అయితే సరుకు రావడం జరిగింది. ఈ వారం రేట్లు ఏ విధంగా చెప్తున్నారు అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేసే దాన్ని బట్టి వీడియోలు చేసే ప్రయత్నం చేద్దాం. ఇవి వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వచ్చేసి అమ్ముడు పోయినవి. జత వచ్చేసి 30,000 దాకా అమ్ముడు పోయినాయి. మొత్తం 60 గొర్రెలు, 9 పిల్లలు. మరి జోడి వచ్చేసి 30,000. ఆ బండిలో ఉండేటివి అవి పోయినాయి. ఓకే, మొత్తం
పిల్లలు.
66 గొర్రెలు, 13 పిల్లలు. జత వచ్చేసి 30,000. ఎక్కడ మీది? ఎక్కడ?
మా నెల్లూరు.
నెల్లూరు. వ్యాపారమే కదా, ప్రతి వారం వస్తుంటారా ఇక్కడికి?
ఇక్కడ ఫస్ట్ టైం రావు.
ఫస్ట్ టైం వచ్చారు. ఫస్ట్ టైం వచ్చారు. మొత్తం మీరు ఏమైనా ఉన్నాయా? ఇంకా ఏం లేవు, టోటల్ ఖాళీ. మంచి ఏలువాటు గొర్రెలు ఏరుకొని తెచ్చినట్టున్నారు అక్కడ. మీరు ఎన్ని గొర్రెలు ఏరుకొచ్చి తెచ్చినారు ఇక్కడికి?
270 గొర్రెలు, 270 గొర్రెలు వచ్చింది.
270 గొర్రెలు రైతుతో తెచ్చిరా, మార్కెట్లో తెచ్చారా మీరు?
రైతు దగ్గరే, రైతు రైతు.
రైతు దగ్గర తెచ్చారు. మరి కొన్న వాళ్ళు అయితే వీళ్ళు. మరి ఎవరు వీళ్ళు ఓనర్? ఎవరు వీళ్ళు తీసుకున్న వాళ్ళు? ఆయననా? ఓకే. మొత్తానికి మేపనీకి అయితే అమ్ముడు పోయినాయి. మరి ఈ రెండు బండ్లలో అమ్ముడు పోయినాయి వచ్చేసి వాళ్ళు 30,000 చెప్పారు, కానీ అది యాక్చువల్ రేటు మరి 29,000 ఫ్రెండ్స్. మరి 29,000కైతే సేల్ అయినాయంట. మరి కొనుగోలు చేసినటువంటి రైతులు చెప్పినట్టు మాట ఇది. ప్రస్తుతం ఫస్ట్ అయితే వ్యాపారస్తులు అమ్మినటువంటి వాళ్ళు వచ్చేసి 30,000కైతే అమ్ముడు పోయినాయని చెప్పారు. యాక్చువల్గా అమ్ముడు పోయింది మాత్రం 29,000, 29,000కైతే సేల్ అయిపోయినాయి. ఇవి
ఇవే 100 ఉన్నాయి.
100 గొర్రెలు, పిల్లలు 11 పిల్లలు, 100 గొర్రెలు.
11 ఇళ్ళు ఉన్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారండి మరి?
వెలికిచ్చాలరా.
వెలికిచర్ల. వ్యాపారమే కదా.
వ్యాపారం.
ఏం అడుగుతుంది?
10,000 దాకా అడిగింది.
10,000 దాకా అడిగినావు. వీళ్ళు ఏం చెప్తున్నారు?
24 చెప్తున్నాం.
24,000 చెప్తున్నారు. మొత్తానికి 4,000 డిఫరెంట్ ఉంది. వ్యాపారం కుదరాలంటే ఇంకా మా మధ్యలో మనుషులు ఉండాలి. మీ ఇద్దరి మధ్యలో మీరిద్దరు అనుకుంటే తెగదు పంచాది.
అడుగుతున్నాడు.
ఎన్ని గొర్రెలు అడుగుతున్నాడు?
50 అడుగుతున్నాడు.
50 గొర్రెలు. అంటే ఇన్ని గొర్రెలు 50 గొర్రెలు మళ్ళీ ఏరుకుంటాడు దాంట్లో.
ఇంకా సగం సగానికి అంటే మేము మనకి ఎక్కడికి చేస్తాం.
మీకు గిట్టుబాటు కావాలి కదా.
అట్లా అని మేము చెప్తున్నాం.
ప్రతి వారం ఎన్ని గొర్రెలు ఉంటాయి నీ దగ్గర?
ఇంకా ఉంటాయి 50, 100, 50, 100 దాకా అంతలో ఉంటాయి.
మీ ఇంటి దగ్గరికి వచ్చినాక ఇస్తారు కదా.
ఇంటికానే ఎక్కువ.
ఎప్పుడు స్టాక్ పాయింట్ ఉంటుంది మీ దగ్గర ఎక్కువ?
ఎక్కువ అంటే 50, 30, 50.
ఏ వారం వస్తాయి మీ దగ్గరికి మీ ఇంటి?
సంక్రాంతికి వెళ్ళి బాగుంటాయి.
బాగుంటాయి. కానీ ఇప్పుడైనా సరే మీరు ఏ మార్కెట్కి వెళ్తారు ఎక్కువ?
ఎక్కువ పెబ్బేరు, బిజినపల్లి.
బిజినేపల్లి. మీరు తెచ్చేది రైతులతో తెస్తారా లేకపోతే మీరే నెల్లూరు అక్కడ గిట్ట పోతారా?
రైతులతో ఎక్కువ. రైతులతో ఎక్కువ.
రైతులతోటే తెస్తుంటారు. సార్ మీ నెంబర్ చెప్పండి.
95 02 40 16 28.
9502401628. Okay okay. Almost రైతు గొర్రెలు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయంట. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఇలా అన్ని గొర్రెలే.
అన్ని గొర్రెలు ఉన్నాయి. ఏం చెప్తున్నారు రేటు?
25,000.
25,000 జోడి వచ్చేసి 25,000 చెప్తున్నారు. ఇవి వచ్చేసి అంటే చెప్పే రేటు ఇవి, మరి వ్యాపారం మాట్లాడుకుని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి కొన్ని కొన్ని వీడియోలలో అమ్ముడు పోయిన రేట్లు కూడా పెడుతుంటాను, దాన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకున్నారు. మరి చెప్పే రేట్లు ఫిక్స్ రేట్ ఏం కావు. ఇవేనా వల్ల వాస్తున్నా గొర్రెలు ఇప్పుడు వస్తాయి. ఇక్కడ ఒక బండి వస్తుంది. 78 గొర్రెలు ఉన్నాయి కదా. పిల్లలు 11 పిల్లలు. ఏం రేట్ చెప్తున్నారు? దీంట్లో వచ్చేసి 50 గొర్రెలు అయితే వ్యాపారం అయితే అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి 30,500 మరి జత వచ్చేసి 30,500 అయితే చెప్తున్నారు.
ఇక్కడ దారి అక్కడ అది కానీ
ఇక్కడ కుదువాల వ్యాపారం అయితే నడుస్తుంది.
నేను తక్కువ రేటు చెప్పాను ఇంకా ఉండు, పొరపాటు పడకు, నేను తక్కువ రేటు అనుకో.
జత వచ్చేసి 32,000 చెప్తున్నారు వీటి.
బంగారు సరిపోతుందా?
అవి బాగాలేదు వాడు ఊకేటికి.
అట్లా అడగరాదు, అడ్డం పెట్టి అడుగుతారు. అతను చెప్పాలి.
అడుగు 15,000 కొట్టేసుకుంటావా? 15,000 కొట్టి
సొమ్ము చూసుకో.
అడగని అడగని అంత కావాలి ఇస్తారు 9,000 కోటి.
దుబ్బ.
12,000 కోటి ఉన్నదే.
లోటాన్ని మెరికి మటుకునే కడతావా? లోటాన్ని మెరికిరదా?
లోటాన్ని మెరికి 12,000 కోటి.
తింటామా?
12,000 కోటి.
గొర్రెని ఎత్తుకపోతున్నామా గొర్రెని?
ఏం గొర్రె పట్టవా? గొర్రె.
సరే అన్న, ఏం ఎత్తుకొని పోతున్నామా?
సరే అడగనా, అడగనా, నువ్వు అడుగు.
20,000 20,000.
ఏటా? ఎన్ని ఇస్తావు నువ్వు? నీ వద్ద ఎన్ని ఉండవు?
ఏ కానీ నీ వద్దకు వచ్చింది?
సరే, 100 జీవాల, 100 జీవాలు నేను అన్నే పట్టుకొని ఇస్తావా?
నీ వద్దకు వచ్చిందనా?
100 జీవాల నేను అన్నే పట్టుకొని ఇస్తావా?
లాస్ట్ 20,000 జత ఇవ్వమంటున్నా.
12,000 కోటి నన్ను అడిగిన పడి తీసుకో ఇవి.
రావు.
12,000 కోటి.
రావు.
చూడు.
15 చెప్పి 15.
12,000 కోటి. ఉండదా?
ఇర్రా ఇడి. ఏ ఇక్కడ.
అలా కోటి ఎత్తుకొచ్చి 10,000 కోటి.
ఏయ్.
సరుకులే, దిబ్బా, వెళ్ళు. దొంగ ఎత్తుకొచ్చింది అంతేరా ఇది. 8,000 కోటి, 9,000 కోటి ఏరు పట్టుకొని ఏ ఎన్ని ఉన్నాయి ఇట్లాంటివి? 500 ఉంది.
10,000తో ఆడుతున్నామా?
500 ఉన్నాయి. నీ గొర్రెలు 500 ఉన్నాయి. నాన్న 100 గొర్రెలు ఏరు పట్టుకుంటే 24,000 జత ఉండదా?
30,000 జత పడుతున్నా. పిల్లలు ఉన్నాయి, 30,000 జత.
మీరే అట్లా చెప్తారు ధరలు.
అన్ని మాటలు మీరే
ఏడు పెడతారు? పడిపోయి గొర్రె.
ఎట్లా పడుతున్నారు? 10,000 30,000 జత పడుతున్నా. ఒక్కటి కనిపిస్తే అయిపోయినా? నాకు ఒక్కటి కనిపిస్తే అయిపోయినా గొర్రె? ఒక్కటి కనిపిస్తే అయిపోయినా?
15, 15 పడితే బాగుండదు.
15 పట్టినాం. ఆడ కొద్దిమలే గొర్రెలు పట్టలే, పిల్ల గొర్రెలు పట్టలే. ఇది దింపకు 21 ఇస్తావా జత?
నువ్వు 25 అంటే ఇలేనా చెప్పానా? 25 అంటే ఇలేనా? పోయి రప్పు. ఇది మేరకాయ.
వీళ్ళ జత 30,000 చెప్తే వీళ్ళ జత 21,000 అడుగుతారు. మొత్తానికి 9,000 డిఫరెంట్ ఉంది. 10-12 గొర్రెలు పట్టుకున్నారు. అన్ని కొదుమలు. వచ్చేసి మొత్తం 100 గొర్రెలు, పిల్లలు వచ్చేసి 7 పిల్లలు ఉన్నాయంట. జత వచ్చేసి 32,000 చెప్తున్నారు. వీరు మొత్తం మొత్తం కాదు, 40 గొర్రెలు. దీంట్లో 40 గొర్రెలు, పిల్లలు ఏమైనా వస్తే పిల్లలు చూడుతుంటే చూడుతుంటే అది వస్తే 40 గొర్రెలు. వ్యాపారం అయితే నడుస్తుంది.
సరే, 30,000 తీసుకున్నా, 30,000 తీసుకో, 15,000 కొట్టు.
22,000 తోటి. ఏ 52 వచ్చే దాంట్లోకి.
ఎట్లా వస్తాయి? అడగను.
అడగల.
చెప్పినా అడగనా? నువ్వు అడగనా?
అరే అట్లా చెప్పకు, కొందామని అడుగుతున్నాం.
నువ్వు ఏది పడతావు? 40 100 జీవాలు.
నచ్చిందే పట్టుకుంటాం, మంచిది పట్టుకుంటా, బాగలేని పట్టుకోను.
నీకు నచ్చిందే, నీకు నచ్చినదే పట్టుకో.
మారా పిల్ల తల్లి నచ్చితే పిల్ల తల్లి పట్టుకుంటా.
పిల్ల తల్లి నచ్చితే పిల్ల తల్లి పట్టుకో, లేదంటే ఒట్టి చూపినా ఒట్టి
నాకు నచ్చింది పట్టుకుంటా. నీకు నచ్చిన ధర నువ్వు ఇస్తున్నావు, నాకు నచ్చిన ధర నేను తీసుకుంటున్నా.
కరెక్ట్.
23
అట్లా అడగద్దనా, ఆ రేట్లు అడగద్దనా నేను.
అన్నా మోకాలతో అప్పుడు చెప్పేది కాదు, నువ్వు అడిగేది కాదు. నువ్వు ఆ మంచి చెప్పేదానికి భయపడి అడుగుతుండవు బేరం.
ఎందుకు భయపడాడుతున్నావు నువ్వు?
అనా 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 కంకులు ఏరపోతే నువ్వు ఏరపోతే కంకులు ఏరపోయింది నాకేంటి?
ఇయ్య అంటే ఇది వరదాకా నాకు 12 కాడికి ఇయ్యన పడితే ఎట్లా
నువ్వు చిన్న బుడిసి మిగులుతాయి నాకు.
అవు
నువ్వు కంకులు ఏరేది
అన్నా? నేను మంచిది ఏరుకుంటా, బాగలేనిది తీసుకోను.
మరి మరి కరెక్టే కదా.
మరి
నువ్వు కంకులు ఏరినాక నాకు బుడిసి మిగులుతాను.
అలా అడగనా తుకంగా అడుగు తగనా.
నేను కరెక్ట్ అడుగుతాం దారా అట్లా.
అడిగనా
23 లెక్క ఇచ్చేసి.
రాదనా, అట్లా అడగాలి.
నువ్వు ఎట్లా చెప్పు?
9.5 వేస్తావా?
నువ్వు పడుకో, అదనుకో, అదా చెట్టు కడుకో.
29.5 వేస్తావా?
ఏం కాదు, ఇంకోటి విలువ చేయాలి అట్లా.
దానికి అన్న ఏమంటాడంటే పంట పండే చేను కాడు కోసుకుపోతావు, ఒట్టి చేను కాడు మిగిలిపోతుంది. అంటే మామూలుగా కంకి అయినటిని పట్టుకుపోతావు, కానివి మిగిలిపోతాయి. మంచి రేట్ అయితే చెప్తున్నారు. వ్యాపారం అయితే నడుస్తూ ఉంది ఇంకా.
పట్టుకొని మళ్ళీ నీకు ఆదాపు అందాయి.
40 జీవాలు ఇగ్గినాక గొర్రెలు పట్టి ఇడితాము కడాకి, అప్పుడు చూద్దాము గొర్రెలు ఎట్లా ఏం కథ అనేది.
అట్లా అట్లా మాట్లాడదు. ధర పక్కా చెప్పు, వాళ్ళ ఇష్టం.
ధర పక్క బేరం ఏం
నువ్వు మళ్ళీ
ధర పక్కా 9.5.
మాట్లాడేది?
చూతాం గీతాం అనేది పెట్టుకోవద్దు, అంతే.
మరి నువ్వు ఎవరైనా
ఏ 100 జీవాల్లో రెడ్డి 40 జీవాలకి ఏంది,
ఎట్లాంటివి
అవునా, నేను అనేది అట్లా కాదు కదా.
60 జీవాలు పెరగాల్సిందిలే.
23,000 అన్న.
ఆయనకు నచ్చితే పట్టుకుంటున్నా బా.
పడు తీసుకున్నా 24,000తో
అది ఎవరు ఉన్న గారు
చూడు.
23.
ఇటేరా నువ్వు ఒకనాడు ఫానా గొర్రెలు మాత్రం తగ్గు పట్ల
ఏమంటే చేసుకో, బోనియా చేసుకోనా, చేసుకో, బోనియా చేసుకో.
బోని చేసుకునే మరి నానా.
ఏమో ఆయన మరి.
ఏం అడుగుతారు?
దీంట్లో 50 గొర్రెలు వచ్చేసి జోడి వచ్చేసి 24,000 24,000 అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి 29,000 చెప్తున్నారు. మొత్తానికైతే వ్యాపారం అయితే ఇంకా నడుస్తుంది. మరి
అతను వెళ్ళవు అని అంటున్నానా?
పట్టుకో,
దానికి 40 గొర్రెలు 25 లాగా అడుగుతున్నాడు అన్న.
ఏమన్నా రూపాయి అంటే ఎక్కడ ఇష్టమైతే
రాదా? 29 వేస్తావా? 14.5 కోటి, 14.5 కోటి వేస్తావా?
ఎంత?
నా మాట నన్ను ఒప్పు అంతే కానీ
దీంట్లో 40 గొర్రెలు అడుగుతున్నాడు అన్న. వచ్చేసి 29,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 25,000 అడుగుతున్నారు. మొత్తానికి 5,000 అయితే డిఫరెంట్ ఉంది. మధ్యలో వాళ్ళు వచ్చేసి 26,000 చెప్తున్నారు, 26,000 అయితే చెప్తున్నారు. దానికి అన్న 25.5 అంటున్నాడు.
100 ఉన్నాయి. ఇంకా మరి అప్పుడు 40 వచ్చాడు మా మామ.
ఏం పట్టుకుంటే ఒక 5 జీవాలు లెక్క పట్టుకుంటా, 45 జీవాలు పట్టుకుంటా.
ఒక్కడివి పట్టుకో, మాట మాటను
నా మాట
ఒక్కడివి పట్టుకో, మంత పైసలు లేని ఆడికెళ్ళి పట్టుకోమంటున్నావు.
ఏయ్ ఉండు ఉండు 14 పట్టు వేసుకుంటామా కొత్త
నువ్వు చెప్పినావు,
అవన్నీ కాదు కానీ నా మాట చేసి పెట్టుకో.
ఏ లేదన్నా ఏ వద్దప్పా, 60 వాళ్ళు.
పాట 40, 45 పట్టుకుంటాడు.
దానికి వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. ఈ 45 గొర్రెలు జోడి వచ్చేసి 26,000 అడుగుతున్నారు.
50 జీవాలు పట్టుకు పెడతాం.
చెప్తున్నా నా మాటను.
60 జీవాలు పట్టుకున్నా 14 వేలు పట్టుకో, నువ్వేమి తలకాయ
6 జీవాలు పట్టుకుంటా. నా మాట నాన్న పెట్టుకో, పాన్ పడు పెట్టుకో.
లేదు. ఆ రేట్ తీలేడు పడు.
పెట్టుకున్నా పల్లెకి నాకు బండి బండి తెగరం బేరం దగ్గర
60 జీవాలు పట్టుకో. ఏయ్ ఉండు ఉండు ఇవన్నీ
నేను బేరం నీతోటి బేరం ఆడలేదు. ఆయన
55 పట్టుకోమా.
ఎట్లా 55 యాలేదు ఇక్కడ 6 జీవాలు పట్టుకుంటా మంచిగా.
తిప్పా. 55 55 లేదు. ఆరు
నా మాట పెట్టుకో.
పోయినాక 41 పట్టుకుంటా అంట ఉండాలి.
మాట కరెక్ట్ మీ ఏం మాట తెలుస్తుంది?
ఇదేమది మాట?
45 గొర్రెలు జోడి వచ్చేసి 26,000, 26,000కు అడుగుతున్నారు.
నీ ఇష్టం ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు. మాట కరెక్ట్ లేదు ఏమది? ఇక 1,00,000 రూపాయలు లాభం వచ్చినా ఉండే.
50 జీవాలు 26,000 తట్టుకుని 4 జీవాలు తక్కువ, 4 జీవాలు తక్కువ ఇప్పుడు
ఏమన్నా పనిలే అల్లి గొర్రెలు ఎటుకల్లి అల్లేనా
బండి తెస్తున్నాడు, బండి తెస్తున్నాడు.
ఇటుకొస్తారా?
13,000తో 50 జీవాలు అంటున్నాడు.
మన జీవాలు
అన్నా నీ ఇష్టం ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు.
పడు పడు.
5 జీవాలన్నావు, నా జీవాలను పట్టుకో.
ఏమన్నా 5 వాళ్ళ ఏ బండి పెట్టు, బండి పెట్టు, బండి చెప్ప.
చూడాలి కదా.
బండి వస్తున్నది.
భయం పెద్ద
పెద్ద భయం అంటే లే లే ఇయ్యాలి ఇయ్యాలి
అరే భయాన్ని ఇస్తామా, అన్ని ఇస్తామా?
ఇయ్యాల.
ఇయ్యాలి. భయం ఎంత అంటే
50,000 ఆ రెండు చేతికి మనకేమేమి పెద్ద వద్దులే, మనకు నమ్మకం లేదు.
మొత్తానికి పెద్ద భయాన్ని అయితే ఇచ్చారు. మరి జోడి వచ్చేసి 26,000, 45 గొర్రెలు దీంట్లో మొత్తం వచ్చేసి 100 గొర్రెలు. మొత్తానికి వ్యాపారం అయితే అయిపోయింది.
పండ్లు చూసుకోవాలి, కండ్లు చూసుకోవాలి, సండ్లు చూసుకోవాలి. మేము సాధేటోళ్ళము. మాది అక్కడ సంగారెడ్డి.
సంగారెడ్డి. సంగారెడ్డి ఏ ఊరు?
మాది వట్పల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్.
మిర్జాప్లా. గొర్రెలు అయితే ఏరుకోళ్ళు పట్టుకుంటున్నారు.
ఎంచుకోదాదా?
ఎక్కడ ఓలిగిటే ఇలా తెలుసుకుందిరా. వాడు ఏమి
వచ్చేసి కట్టకట్ట బేరం అయిపోయినట్టున్నాయి మొత్తానికి. ఈ జోడి వచ్చేసి ఎంత అనేది ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. కొన్న వాళ్ళు మీరేనా? ఇవి వచ్చేసి జోడి వచ్చేసి 25,000 రూపాయలు, మరి 25,000కి అయితే సేల్ అయిపోయినాయంట. మరి మరి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి?
35 పిల్లలు.
యా
19 గొర్రెలు, 20 పిల్లలు, 25,000 జత.
జత 25,000. మొత్తానికి వ్యాపారం అయిపోయింది. బండికి ఎక్కిస్తున్నారు. మా మామ చూడు ఎట్లా నవ్వుతాడు. కేతపల్లి వాళ్ళు రైతులు తీసుకున్నట్టున్నారు మొత్తానికి.